అందరికీ నమస్కారం. నేటి సమాజంలో మానవ సంబంధాలు అనేవి ఎలా ఉన్నాయి అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. వ్యక్తి ఎన్నడూ ఒంటరి కాదు. కుటుంబం అనే పునాది వేసుకొని బంధాలు, అనుబంధాలు, అనురాగాలు, ఆత్మీయతలు, స్నేహ సౌభ్రాతృత్వాలు, నైతిక విలువలనే ఇటుకలుగా చేసుకొని ప్రపంచం అనే మహాసౌధాన్ని నిర్మించుకున్న మనిషి ఇప్పుడు వర్చువల్ ప్లానెట్ మాయాలోకంలో జీవిస్తూ ఒంటరివాడై నిరర్ధకుడయ్యాడు. సమాజం అంటే మానవ సంబంధాల సమ్మిళితం. కృత్రిమ బంధాలు, క్విడ్ ప్రోకో సంబంధాలు నశించి కుటుంబ బంధాలు పెరగాలి. అప్పుడే వసుదైక కుటుంబం తిరిగి అవతరిస్తుంది. మనిషి శాంతియుతంగా, సుస్థిరంగా జీవించగలుగుతాడు. ఈ విధంగా 1990 దశకం తర్వాత మన సమాజంలో విపరీత మార్పులు చోటు చేసుకున్నాయి. నగరీకరణ అత్యంత వేగంగా జరుగుతుంది. అప్పటి వరకు పెద్దగా వాడుకలో లేని బిజీ అనే పదం ప్రతి ఒక్కరి నోటి నుంచి విరివిగా వినిపిస్తోంది. ప్రపంచం కుగ్రామంగా మారిపోయింది. కుటుంబాల మధ్య, సామాజిక సమూహాల మధ్య అప్పటి వరకు ఉన్న సఖ్యత, సాన్నిహిత్యాలు మృగ్యమయ్యాయి. నగర, గ్రామీణ ప్రాంతాలు అన్న తేడా లేకుండా ఈ పరిణామం అందరిపై ప్రభావం చూపింది. వేషభాషలు, ఆహారపు అలవాట్లు, విలువలు, మానవ బాంధవ్యాలు సన్నగిల్లసాగాయి. చదువు, సంపాదన పెరిగినప్పటికీ మానవ సంబంధాలు మసకబారటం మొదలయ్యింది. అంతరిక్ష దూరాలను అవలీలగా జయించినటువంటి మనిషి పొరుగునున్న మనిషిని మర్చిపోయాడు. సంబంధాలు సంకుచితమవ్వసాగాయి. సఖ్యత తరిగి మనుషుల మధ్య మానసిక దూరం పెరిగింది. తల్లిదండ్రులు పిల్లల మధ్య జనరేషన్ గ్యాప్ ఎక్కువయింది. అడ్జస్ట్మెంట్కు తావు లేకుండా పోయింది. అన్ని విషయాల్లో అసహనం పెరిగిపోయింది. ఈ విధంగా ఉండటం వలన మానవ సంబంధాల్లో విపరీత మార్పులు అనేవి చోటు చేసుకున్నాయి. మన అన్న భావన తొలగి నేను, నాది అన్న సంకుచిత మనస్తత్వానికి బీజాలు పడ్డాయి. సంప్రదాయ వృత్తుల స్థానంలో ఆధునిక వృత్తులు అనేకం వచ్చాయి. ఆర్థికంగా పెరిగే క్రమంలో మానవ సంబంధాల పరిధి కుంచించుకుపోయింది. ఆర్జనే లక్ష్యమైపోయింది. మానసిక ఒత్తిడి అనివార్యమైంది. ఆర్థిక స్థితిగతుల విషయమై ఇతరులతో పోలిక మనుషుల మధ్య దూరాన్ని మరింత పెంచింది. కేవలం సంపాదన, పేరు ప్రతిష్టలు వాటి వల్లే సంతోషం సమకూరుతుంది అని, అది కేవలం సామాజిక సంబంధాల వల్ల వస్తుంది అని మనిషి సృష్టించినటువంటి ఈ సాంకేతికత మనిషినే శాసించే స్థాయికి చేరుకుంది. అన్ని రంగాల్లో తనదైన ముద్రను వేసే ముఖాముఖి, ఆత్మీయ సంభాషణ వీటన్నిటికీ కూడా మంగళం పలికి నిరంతరం టీవీకి అతుక్కుపోయేలా మనిషిని బానిసగా మార్చివేసింది. సోషల్ మీడియా పుణ్యమా అని మనిషి తీరిక లేకుండా గడిపేస్తున్నాడు. సంప్రదాయ ఆటలు అంతరించి మీడియా గేమ్స్, మొబైల్ గేమ్స్, వీడియో గేమ్స్ మనుషులను ఆటాడిస్తున్నాయి. లైఫ్ స్టైల్ రోగాలు చిన్న వయసులోనే కబళిస్తున్నాయి. మన తల్లిదండ్రులు కూడా పిల్లల్ని వారించాల్సింది పోయి తల్లిదండ్రులే తమ బిడ్డలకి మొబైల్స్ అందించడం, అలవాటు చేయడం పరిపాటిగా మారిపోయింది. ఈ సెల్ ఫోన్ అతి వినియోగం వల్ల పిల్లల్లో క్రైమ్ రేట్ అనేది పెరుగుతోందని, ఈ క్రైమ్ రేట్ పెరగడం అనేది కొన్ని అధ్యయనాలు చేయడం వలన మనకి తెలుస్తుందన్నమాట. సంతులిత సామాజీకరణను అందించడంలో కుటుంబ పాత్ర ఎనలేనిది. సమిష్టితత్వ భావన, పరస్పర ఆధారిత భావనలను కలిగించడంలో ఉమ్మడి కుటుంబం పాత్ర కీలకమైంది. నగరీకరణ పుణ్యమా అని నవతరం ఉమ్మడి కుటుంబ ఆప్యాయత అనురాగాలకు నోచుకోలేకపోతుంది. ఉమ్మడి కుటుంబాలు అంతరించిపోయి పిల్లలకు ప్రైవసీ ఎక్కువగా లభిస్తోంది. భార్యాభర్తలిద్దరూ పనిచేస్తే గానీ కుటుంబం జరగని పరిస్థితి నెలకొంది. ఇద్దరూ ఉద్యోగం చేయవలసి రావడంతో పిల్లల ఆలనా పాలనా చూడలేక గత్యంతరం లేని పరిస్థితుల్లో సంతానాన్ని పరాయి వారి దగ్గర వదిలిపెట్టాల్సి వస్తుంది. డబ్బు ప్రతి పనికి వెలగడుతోంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక చట్రంలో ఇరుక్కుపోయాయి. అమ్మల ఆలన, ఇల్లాలి ఆదరణ, పెద్దల పోషణ, నిస్సహాయుల ఆదరణ, కుటుంబ పాలన మొదలైనవన్నీ డబ్బు ద్వారా ఇతరుల చేత పొందుతున్నారు. విలువలు, బంధాలు మార్కెట్లో సరుకులయ్యాయి. మంచి చెడు, పవిత్రత అపవిత్రత సరిహద్దు రేఖలు చెరిగిపోవడానికి డబ్బు కారణమైంది. సృష్టిలోని సకల జీవుల మధ్య సంబంధాలు పరస్పర పూరకాలు. అయితే నేటి ఆధునిక భౌతిక ప్రపంచంలో డబ్బు పాత్రే ముఖ్యమైపోయింది. డబ్బు కోసం ఎటువంటి పని చేయడానికైనా వెనుకాడట్లేదు. మానవ విలువల్ని పెంపొందించడంలో విద్య పాత్ర ఎనలేనిది. అయితే బాధ్యతాయుతమైన పౌరుల్ని తయారు చేయడంలో మన విద్యా విధానం విఫలమవుతోంది. పిల్లల్ని డాక్టర్లు, ఇంజనీర్లు చేయాలనే అనుకుంటున్నారు. డాలర్లు సృష్టించే యంత్రాలుగా పరిగణించే పరిణామం నెలకొంది. సమాజాన్ని అర్థం చేసుకోవడానికి దోహదపడే సామాజిక శాస్త్రాల అధ్యయనం తగ్గిపోతోంది. ఈ సబ్జెక్టులపై పాలకులు అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సాంకేతిక విద్య తనదైన శైలిలో సమాజాన్ని శాసిస్తుంది. అందరూ ఇంజనీర్లు కావాలి, అందరూ డాక్టర్లు కావాలి, అమెరికా వెళ్ళాలి, డాలర్లు కూడబెట్టాలి అంటూ కలలు కనే వాళ్ళే అనమాట. ఆన్లైన్ కోచింగుల్లో గురువుల స్థానాన్ని ఆక్రమించేసినాయి ఈ ఆన్లైన్ కోచింగ్లు అనేవి. పిల్లల్ని చాలా అసహన పరులుగా తయారు చేస్తున్నారు. ఈ కారణంగా ఏదైనా చిన్న ఫెయిల్యూర్ అయినా కూడా ఎదుర్కోగలిగినటువంటి సత్తా లేక డిప్రెషన్కు లోనై ఆత్మహత్యలకు పాల్పడే దుర్భరులుగా పిల్లలు తయారవుతున్నారు. ఏ ఒక్క చిన్న మాట అనడానికి లేదు ఎవరిని కూడా ఇప్పుడు.
ఏం చేసుకుంటారో ఏమో అనే భయంతో తల్లిదండ్రులు కూడా ఉండాల్సి వస్తుంది. విద్యార్థులను ప్రయోజకులుగా, సత్పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మన విద్యా విధానం అపసవ్య దిశలో సాగుతుంది. ఈ పరిస్థితిని సరిదిద్దేందుకు ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలి. భావితరాలను తీర్చిదిద్దేటువంటి పాఠ్య ప్రణాళికల్ని రూపొందించాలి. పిల్లల్ని సమాజంలో భాగంగా చేయాలి. వ్యక్తి ఏకాకి కాడు, వ్యక్తులు ఒకరిపై ఒకరు ఆధారపడతారు అనేటువంటి విచక్షణని పిల్లలకి అలవరచాలి మనం. టెక్నాలజీ విస్తృతమైపోయి సౌకర్యాలన్నీ అందుబాటులోకి వస్తున్న కొద్దీ మనిషి ఒంటరి వాడైపోతున్నాడు. కృత్రిమ వాతావరణం సృష్టించుకొని తోటి మనిషితో కానీ, ప్రకృతితో కానీ, జంతుజాలంతో కానీ సంబంధాలు అనేవి లేకుండా తెంచుకుంటున్నాడు. పరస్పరం ఆధారపడటం అనేది వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుంది. కానీ ప్రస్తుత తరం ఈ సత్యాన్ని గ్రహించే స్థితిలో లేరు, గుర్తించే స్థితిలో లేరు. సామాజిక పరివర్తన అనేది ఎప్పుడూ కూడా సానుకూల దిశలో సమాజహితంగా జరగాలి. వ్యతిరేక దిశలో పయనిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. వ్యక్తి ఎప్పుడూ కూడా ఒంటరి కాదు. వ్యక్తి అంటే వ్యవస్థ. కుటుంబం అనేటువంటి పునాది వేసుకొని బంధాలు, అనురాగాలు, ఆప్యాయతలు, స్నేహాలు, అనుబంధాలు, ఆత్మీయతలు, నైతిక విలువలు ఇవన్నీ కూడా వచ్చే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తుంటే మానవ సంబంధాల కన్నా డబ్బుకే ప్రాధాన్యత పెరిగిపోయింది. మన జీవన స్థితిగతులు రోటీ, కపడా, మకాన్ లాంటి అవసరాలకు మాత్రమే ఉండేవి ఇంతకుముందు. కానీ ఇప్పుడు మాత్రం ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు. బిర్యానీ, సూట్, బంగ్లా ఈ విధంగా విలాసాలకు మారిపోయినాయి. ఈ విలాసాలు ఎదుగుదల అనేది సంతోషించదగిన విషయమే. కానీ విలాసాలని ఆ విధంగా ఉండటం వలన ఎవరైనా సరే తర్వాత వాళ్ళు విలాసాల గురించి కష్టపడాల్సి వస్తుందన్నమాట. కొంతమంది ఈ విలాసాల కోసం ఏం చేస్తున్నారు, తరతరాల కోసం సంపాదన వేటలో పడిపోయి వాళ్ళు ఏం కోల్పోతున్నారో అనేటువంటి గ్రహించే స్థితిలో లేరు. సంపాదనకు కొలమానం లేదా దానికి తృప్తి అనే ఫుల్ స్టాప్ లేదా? మనం ఆరోగ్యం, మన సంబంధ బాంధవ్యాలు అన్నీ కోల్పోయి మొత్తం ఎప్పుడు పనిచేయటమేనా, చివరికి ఒంటరిగా మిగిలిపోవడమేనా దాని లక్ష్యం ఏమో. ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే అట్లాగే ఉన్నాయి. కంఫర్ట్ జోన్, భద్రత దాటి మనం సంపాదించేది మన పిల్లలు, వాళ్ళ పిల్లల కంఫర్ట్, మళ్ళీ భద్రత, వాళ్ళ పిల్లలు, ఈ విధంగా అన్ని జలసాలకి బద్ధకాలకి అలవాటు పడుతూ ఆ ముందు ముందు తరాలకంతా కూడబెట్టడమే సరిపోతుందన్నమాట. జీవితంలో తృప్తిని మించినటువంటి సంతోషం లేదు. ఇది గమనించక కొందరు ఇంకా పోరాటం సాగిస్తూనే ఉన్నారు.
ఈ విధంగా మనకు కూడా ఆర్థిక స్వేచ్ఛ అనేది ఉండాలి. కానీ మన సంపాదన వల్ల మనకు కలిగే తృప్తి, సంతోషం విలువైనవి. అందరూ తీరని దాహంలా దాని వెనుకే పరిగెట్టడం వల్ల ఆ పరుగుల్లో పడి ఎన్నో విలువైన ప్రేమ, బంధం, స్నేహం, నైతిక విలువలు అన్నీ కోల్పోతున్నారు. కొన్ని కావాలంటే కొన్ని కోల్పోక తప్పదు అని చెప్పి అంటున్నారు. కానీ తిరిగి పొందలేనివి, విలువైనవి కోల్పోతున్నామేమో అని ఆలోచించాలి. వెల్ సెటిల్డ్ లైఫ్కి మించి పోరాటం చేస్తే వెల్ సాటిస్ఫైడ్ లైఫ్ మిస్ అవుతుంటాము. సంపాదనతో పాటు అందరూ దాన ధర్మాలకు కూడా వినియోగించాలి. మన ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి కుటుంబం నెలకు కనీసం నలుగురికైనా భోజనం పెట్టాలంట. కానీ అలాంటివి ఆలోచించే స్థితిలో ఎవరూ లేరు. సంపాదన విషయంలో కూడా తృప్తి అనేది ఉండాలి. కానీ జీవితాంతం పోరాటం సాగిస్తూనే దాన్ని అనుభవించేది ఎప్పుడు అనేది ఎవరూ గుర్తు చేసుకోవట్లేదు. అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడితేనే కదా దాని విలువ. జీవితంలో ఆర్థిక సంపాదన ఒకటే లక్ష్యం కాదు. కానీ కుటుంబంలో అందరితో కలిసి ఉండటం, అందరి మనసుల్లో స్థానం సంపాదించటం, మన బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించడం, అందరికీ చేదోడు వాదోడుగా ఉండడం, ఇదే కదా తృప్తి నిండిన జీవితానికి అందం. వెల్ సెటిల్డ్ లైఫ్తో పాటు వెల్ సాటిస్ఫైడ్ లైఫ్ కోసం కూడా మనం ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇవే కాకుండా మంచి మానవ సంబంధాలు పెంపొందించుకోవడానికి కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. వివేకం, సహనం, విలువలు, నియమాలతో కూడిన ప్రవర్తన, మనోనిగ్రహం, స్వార్థరాహిత్యం, త్యాగశీలత మొదలైనవి. ఇవన్నీ కూడా మంచి మానవ సంబంధాలకి అవసరమైనవి. ఈ విధంగా మానవ సంబంధాలని మెరుగుపరుచుకుంటూ కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం కానివ్వకుండా అందరితో కలిసి ఉంటూ పిల్లల్లో కూడా నైతిక విలువల్ని పెంపొందింపజేస్తూ ఉండటం వలన మానవ సంబంధాలు అనేవి మంచికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ అవి చెడు వైపు పిల్లల ప్రవర్తన ఉండే విధంగా ఉండకూడదు అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నటువంటి కొన్ని మంచి విషయాల్లో ముఖ్యమైందనమాట. నేను ఈ విషయాలన్నింటినీ గురించి మీతో పంచుకుంటున్నందుకు నా భావాలను సంతోషిస్తున్నాను.